ఎం దుర్గారావు చలివేంద్రాన్ని ప్రారంభించిన ఎస్ఐ నాగేశ్వరరావు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వికాస్ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ లయన్ వాసంశెట్టి వెంకటరమణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆదివారం రామచంద్రపురం ఎస్ఐ నాగేశ్వరరావు ప్రారంభించారు ఈ సందర్భంగా ఎసై మాట్లాడుతూ వేసవి తాపం తీవ్రతరం కావడంతో వాహనదారులకు బాటసారుల దాహాదాన్ని తీర్చేందుకు ఈ చలివేంద్రం ఎంతో దోహదపడుతుందని అన్నారు అనంతరం లయన్ వాసంశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ వేసవికాలం వెళ్లే వరకు ఈ మజ్జిగ చలివేంద్రం ఉంటుందని ఇక్కడ మజ్జిగతో పాటు చల్లని మంచినీళ్లు కూడా అందిస్తున్నామన్నారు బాటసారులకు ప్రయాణికులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో బాబు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కడియాల రాఘవన్ గున్నం రామకృష్ణ దంగేటి గౌరీశంకర్ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు

అలాగే ఇంట్లో రాశీకాలం దృష్టిలో పెట్టుకుని ఎండలో విపరీతంగా ఉన్న దృష్ట్యా పాలుచారులకు కానీ కానీ వాహనదారులకు కానీ ఈ మధ్యగా అనేది చాలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఈ చలివేంద్రాన్ని ప్రారంభించి అందరికీ తన వంతు ఈ రెండు మూడు నెలలు సమ్మర్ దృష్ట్యా దీన్ని ప్రారంభించడం జరిగింది దానికి మేమందరం చేయాలని మీడియా ప్రముఖులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తాను కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ వ్యాసిన కాలంలో దాహార్ దర్చడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఏర్పాటు చేయాలని ఎంచుకోవాలని కూడా మా అందరి తరఫు నుంచి రామచంద్రపురం ప్రజల తరఫు నుంచి కూడా ఒక చేసి తెలియజేస్తాను థ్యాంక్ యూగా మీ అందరికీ కూడా యుగాది శుభాకాంక్షలు రాజే వాసుశెట్టి వెంకటరమణ రామచంద్రపురం లైన్స్ క్లబ్ వికాస్ ప్రెసిడెంట్ని రాశీవ కాలంలో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఎండ ఎక్కువగా ఉండడం వల్ల కొంతమందికి సాధనే ఉద్దేశంతో ఈరోజు మజ్జిగ కార్యక్రమం ప్రారంభించాం మజ్జి మజ్జిగతో పాటు వాటరు పోలింగ్ వాటర్ అలాగే ఈ రెండు నెలలు కూడా మే ఎండింగ్ వరకు కొనసాగిస్తామని మీరు అందరూ కూడా సాగం కోరుతున్నాను ఈ రోజున మన పిలవగానే వచ్చినటువంటి అసఐ గారికి నా యొక్క కృతజ్ఞతలు అలాగే ఓల్డ్ క్లబ్ దాన్ నెంబర్ ఓల్డ్ క్లబ్ నైట్ క్లబ్ పెద్దలకి కొనవరాజ గారికి పోలీసు గారికి అందరూ కూడా నా యొక్క నమస్కారాలు